అయితే ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి బీజేపీ కార్యాలయంలో ఏదైతే బీజేపీ కార్యకర్తలందరూ వచ్చి అక్కడ నిరసనను వ్యక్తపరచడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఏదైతే మనకు హైదరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి బీజేపీ కార్యాలయంలో నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి అక్కడ గొడవకు దిగడం జరిగిందో దానికి నిరసిస్తూ ఈరోజు భైంసాపట్నంలో అక్కడ ఉన్నటువంటి మన ఎనుపోతల మల్లేష్ గారు, రావుల పోషెట్టి గారు, సుష్మా గారు, గాలి రాజన్న గారు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ సోలంకి భీమరావు గారు, నిజాం వేణు గారు తదితర నాయకులు ఇక్కడ నిరసనను వ్యక్తపరచడం జరిగిందన్నమాట. ఏదైతే కాంగ్రెస్ పార్టీ గుండలు మన బీజేపీ కార్యాలయం మీద ఈ దాడికి పాల్పడ్డారో వెంబడి వచ్చి క్షమాపణలు చెప్పాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు, ధర్నాలు చేసి మీ మెడలు వంచి ప్రజల దగ్గర మీరు చేసే తప్పులన్నీ ఎప్పటికప్పుడు నిలదీస్తామని అక్కడ కోరడం జరిగిందన్నమాట. అదేవిధంగా మన ముదిల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు కూడా మాట్లాడుతూ ఏదైతే జరిగినటువంటి దాడి చాలా బాధాకరమైనది, అది సిగ్గుచేటు చర్య, దానికి వెంబడే ఏదైతే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో అది తన భుజాల మీద వేసుకొని వెంబడే క్షమాపణ చెప్పి రేపటి నుండి ఇలాంటి తప్పుడు పనులు చేయకుండా వెంబడే క్షమాపణ అడిగి చంపలు వేసుకోవాలని హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా బీజేపీ నాయకులు అయినటువంటి తుమ్ముళ్ళ దత్తు గారు మాట్లాడుతూ ఏదైతే కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు కేంద్ర మంత్రులు తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల మేము కట్టుబడి ఉండి బీజేపీ పార్టీలో పనిచేస్తూ ఇలాంటి ఘటనలకు ఖండిస్తూ రేపటి రోజు ప్రజల్లో కూడా ఈ ఘటనను తీసుకెళ్లి బీజేపీ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని అక్కడ తెలపడం జరిగింది.
భారత్ మాతాకి జై. ఏదైతే నిన్న నాంపల్లిలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ గుండా దుండగులు దాడి చేయడం జరిగింది. ఇది దీన్ని ఖండిస్తూ ఈరోజు మా రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో దాహంతో ఇటువంటి కార్యక్రమాలు చేయడం తప్పు. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఎన్నో రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. ఏ ఆ రాష్ట్రాల్లో ఎటువంటి దాడులు మేము చేయడం లేదు. ప్రజల పక్షం ఉండి ప్రజలకు సేవలు అందించి ప్రజల యొక్క అన్నీ తీర్చడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ కూడా అదేవిధంగా చేయాలి. ఇటువంటి దాడులను చేయొద్దని మరి ఒకసారి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటూ ఇటువంటి కార్యకర్తలను ఉంచకుండా వారిని శిక్షించాలి, వారిని కఠినంగా శిక్షించాలని మా భారతీయ జనతా పార్టీ నుంచి కోరుకోవడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.
నిరసన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే నిన్న జరిగిన సంఘటన తెలంగాణలోని రాష్ట్ర కార్యాలయం బీజేపీ కార్యాలయం పైన కాంగ్రెస్ గూండాలు పార్టీ ఆఫీస్లోకి దూరి కార్యకర్తలను కొట్టడం చాలా ఘోరమైన పని. రేవంత్ రెడ్డి గారు, మేము నీకు ఒకటే చెప్తున్నాం, మీరు భారతదేశంలో కొన్ని రాష్ట్రాలలో మాత్రమే మీ ప్రభుత్వం ఉంది, కానీ బీజేపీ పద్దెనిమిది స్టేట్లలో ప్రభుత్వం ఉంది. భారతీయ జనతా పార్టీకి దేశం మొత్తం మీద పద్దెనిమిది లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. ఒకవేళ ఈ పద్దెనిమిది లక్షల మంది కార్యకర్తలు కనుక మీ పార్టీ ఆఫీసుల మీద పడ్డారనుకో, భారతదేశంలో ఒక్క పార్టీ ఆఫీస్ కూడా ఉండదు, అన్ని నేలమట్టం అవుతాయి. కావున మీకు మేము హెచ్చరిస్తున్నాము, ఇవి పునరావృతం జరగకూడదు. మీరు ఏదైతే కాంగ్రెస్ గూండాలని పంపించి మా పార్టీ ఆఫీస్ పైన దానంకు తోడు ఏర్పాటు చేశారో దాన్ని మీరు క్షమాపణ చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీ భైంసా పట్టణ శాఖ తరపున నేను మాట్లాడడం జరుగుతుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతాకి. ముధోల్ నియోజకవర్గంలోని మా భైంసా మండలంలోని మహిళా మోర్చా తరపున నిన్న జరిగిన నాంపల్లిలోని కాంగ్రెస్ యువనేతలు దాడి చేసిండ్లు. ఇది ఎంతవరకు సమంజసము? అధికారంలో ఉన్న మన్ని పోలీస్ వాళ్ళు కూడా పట్టించుకోకుండా ప్రేక్షకులుగా వీక్షించారు. ఇలా చేయడం ఎంతవరకు ధర్మము? మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీల పైన యూపీఎండి యువనేతకులు, మీరు ఇలా ప్రజలకు మేము కూడా అంతకంటే దాడులు చేయగలుగుతాము, కాకపోతే ప్రజల శాంతి భద్రతను కాపాడదాం అనుకుంటున్నాము. రేవంత్ రెడ్డి అన్న గారు, ఇప్పటికైనా మీరు మీ కాంగ్రెస్ తరఫున మా వాళ్లకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను. భారత్ మాతాకి.
ఈరోజు కాంగ్రెస్ గుండాలు హైదరాబాద్లో రాష్ట్ర పార్టీ కార్యాలయంలో దౌర్జన్యం చేసుడు, గేట్ పలగొట్టుడు, లోపట్ల వచ్చి రాళ్లతో కొట్టడం ఈ సరి అయిన పద్ధతి కాదని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. అయ్యా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒకటే బుద్ధి చెప్తున్నాను, మీకు ఏదైతే రాజ్యాంగం రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాటలు మీకు తెలియ, ప్రజాస్వామ్యంలో ఎవరికన్నా క్రిటిసైజ్ చేసే హక్కు ఉంది. మీరు కూడా మొన్న మా అమిత్ షా మీద క్రిటిసైజ్ చేశారు, మా మోదీ గురు మీద క్రిటిసైజ్ చేశారు. మేము మీ పార్టీల మీద దాడి చేశామా? రాజ్యాంగం ప్రకారం మీరు తప్పు చేస్తే తప్పు అని అనే మాకు హక్కు ఉంది. కానీ ఇటువంటి దౌర్జన్యం చేసే పద్ధతి సరి అయిన పద్ధతి కాదు. మాకు కూడా ఇటువంటి చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మా భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ పార్టీ, ఒక సిద్ధాంతమైన పార్టీ ఉంది. గత పదకొండు సంవత్సరాల నుంచి మోదీ గారు పరిపాలన చేస్తే మచ్చలేని నాయకుడు అని ఇలా తెలిసిపోయింది. అయ్యా, మీరు పది సంవత్సరాలు మన్మోహన్ సింగ్ పీరియడ్లో ఏదైతే చేశారో ఎన్నో అవకతవకాలు, ఎన్నో స్కామ్స్లు మీ దగ్గర బోఫోర్స్ స్కామ్ కట్టి మన మీరు చేశారు.
కానీ ఖబర్దార్, ఎటువంటి గిట మీరు చేస్తే మా కార్యకర్తలు, మా బీజేవైఎం కార్యకర్తలు గిట లేస్తే మేము ఒక్క గాంధీ భవన్లో ఒక తుక్కుడ కూడా మిగలది. కానీ మేము అటువంటి చేసేవాళ్ళు కాము. ఏదైతే మీరు చేశారో పోలీస్ వాళ్లకు ఒకటే నేను చెప్తున్నాను, మీరు పోలీస్ వాళ్ళంటే మన ఎవరికైతే ప్రొటెక్షన్ కావాలని ప్రొటెక్షన్ చేసే మీ బాధ్యత. కాంగ్రెస్ పార్టీ మన ప్రభుత్వంలో ఉంది. వాళ్ళ మాటలు ఏంటంటే మీరు కూడా సరి అయిన మన లా ప్రకారం మీరు కూడా పని చేయలేని వ్యక్తి అని చెప్తున్నాను. నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్క కార్యకర్త ఏదైతే గుండాలు మా మీద, మా ఆఫీస్ మీద దాడి చేశారో వాళ్లకు తక్షణమే చర్య తీసుకోవాలి. నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టాలి, వాళ్ళకు వెంటనే శిక్ష ఇవ్వాలని మన ప్రజా ముంగట మనం నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ఇంకోసారి హెచ్చరిస్తున్నా, ఇటువంటి పద్ధతి చేస్తే నీకు మా భారతీయ జనతా పార్టీ వచ్చే నాలుగు సంవత్సరాల మొత్తం నీకు కాంగ్రెస్ కాంగ్రెస్ లేని మన తెలంగాణ రాష్ట్రం చేస్తారని నీకు చెప్తున్నాను. ఇంకొకసారి ఖబర్దార్, ఎటువంటి పని చేస్తే మా క్రమశిక్షణ పార్టీని మేము గట్టి కూర్చున్నాము. కానీ రేపు గిటను ఎటువంటి నకలు చేస్తే మేము కూడా దాడికి సిద్ధమన్నామని తెలియజేస్తున్నాము.